దినోత్సవం సందర్భంగా మనం ఎంత బిజీగా ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వ్యాపకం ఉదయాన్నే సాయంత్రం యోగా చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఆరోగ్యంతో పాటు మానసికంగా మంచి జ్ఞాపక శక్తి మరియు ఆధ్యాత్మికత వైపు వెళ్తాము. మనం ఆరోగ్యం బాగుంటే మనం అన్నీ చేయగలం. కాబట్టి ఏదో సంవత్సరానికి ఒక రోజు రెండు రోజులు కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Priyadarshini, AYUSH department. Common yoga protocol చేస్తాం. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ఆసనాలని Department of AYUSH, Government of India వారు మనకి ఇచ్చారు. మన రాష్ట్రంలో ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోబోతున్నాం విశాఖపట్నంలో. దానికి మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విచ్చేస్తున్నారు. అక్కడ ఐదు లక్షల మందితో యోగా చేస్తాము. అదే కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరూ కూడా, అంటే అన్ని డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, వర్కర్స్ అవ్వచ్చు, ఆఫీసర్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా యోగా చేసి వారి యొక్క పని సామర్థ్యం పెంచుకోవాలి, అందరూ ఆరోగ్యం చేయాలి. తల వంచండి అన్నప్పుడు ఒకేసారి అందరూ తల వంచడానికి ప్రయత్నించండి. ఓకే, సో అందరూ మీ మీ స్థానాల్లో లేచి నిలబడి మనం ఇప్పుడు ప్రార్థనతో మొదలు పెడదాం. లేచి నిలబడి అందరూ కూడా చక్కగా మీ హృదయ స్థానంలో చేతులు జోడించి కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చెప్తాను, మీ మనసులో పలకండి. సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానయా దేహా పాపం యదా పూర్వే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా.
ఉపాసతే. మనం ఆసనాలు చేయబోయే ముందు సూక్ష్మ వ్యాయామాలు లేక వార్మప్ ఎక్సర్సైజెస్ అంటాము. అందరూ కూడా మీ కాళ్ళను ఒక్కడుగు దూరం ఉంచుకొని మీ మీ స్టేజ్ మీద చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా చేస్తారు వాళ్ళని గమనిస్తూ నేను చెప్పిన మాటలు వింటూ దాన్ని ఫాలో అవ్వండి. అందరూ కూడా మీ నడుము పైన చేతులు పెట్టుకోండి. మనం ఇప్పుడు మెడకు సంబంధించిన సూక్ష్మ వ్యాయామం చేస్తాం. అందరూ కూడా వెనుక మళ్ళీ నిటారుగా స్ట్రైట్గా ఉంచండి మీ తలను. మరొకసారి ముందుకు నిటారుగా స్ట్రైట్గా, మళ్ళీ వెనుకకు నిటారుగా, మరొకసారి ముందుకు నిటారుగా, వెనుకకు నిటారుగా. ఓకే, ఇప్పుడు మనం తలను పక్కకు క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్, ఎడమ వైపుగా వెనుక నుండి ముందు వైపుగా ముందుకు, కుడి వైపు నుండి వెనుకగా, ఎడమ వైపు నుండి ముందుకు, మళ్ళీ ఎడమ వైపు నుండి ముందుకు, మరొకసారి కుడి వైపు నుండి వెనుక నుండి.
వల్ల మీకు అంటే డెస్క్టాప్ డెస్క్టాప్ జాబ్స్ చేసే చేసేటప్పుడు మనకి నెక్ మజిల్స్ పెయిన్ వస్తాయి, సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు. ఇవి రెగ్యులర్గా చేయడం వల్ల మీకు నెక్ పెయిన్స్ అనేవి రావు. అంటే నెక్ దగ్గర ఉండే మజిల్ కొంచెం స్ట్రెంగ్త్ అవుతుంది, స్టిఫ్నెస్ తగ్గుతుంది. ఓకే.
చేతులు నేల కానుతున్నట్లుగా ఉండి ఇప్పుడు పైకి లేపండి, పైకి చాచండి. అరచేతులు బయట వైపు ఉండాలి. అరచేతులు బయటకి నిదానంగా చక్కగా భుజాలకు సమాంతరం తెచ్చుకుంటూ కిందకి. ఇదే మరి రెండు సార్లు చేస్తాం నిదానంగా. అగైన్ రేజ్ your hands. చక్కగా మళ్ళీ పైకి తీసుకెళ్ళండి అందరూ అరచేతులు బయట వైపుకి. నిదానంగా సైడ్ నుండి మళ్ళీ దించండి. నిదానంగా మళ్ళీ పైకి లేపండి మరొకసారి. మళ్ళీ చక్కగా పక్క నుండి కిందకి తెచ్చుకోండి, దించేసుకోండి. ఇప్పుడు మీ చేతులను ముందుకు చాపండి. చక్కగా మీ భుజాలు చేతులు ఫోల్డ్ చేస్తూ మీ చేతులతో భుజాలు తాకండి. లోపల నుండి ఒకటి, రెండు, మూడు. ఇప్పుడు బయట వైపుకి ఒకటి, రెండు, మూడు. Okay, very good. ఇప్పుడు మనం చక్కగా చేతులు దించేసుకోండి. ఇప్పుడు రెండు చేతులను భుజాలకు సమాంతరంగా చాపండి.
అరచేతులు ఒకదాన్ని ఒకటి చూస్తూ ఉండాలి. నిదానంగా మీ కుడి వైపుకి కుడి వైపుకి ఇలా టర్న్ అవుతూ మీ కుడి చేయి వెనుకకు ఉండాలి. ఎడమ చేతితో కుడి భుజాన్ని తాకి తల తిప్పి వెనుకకు చూడాలి. తల తిప్పి వెనుకకు చూడాలి. ఇది మన యొక్క అప్పర్ బాడీ ట్రంక్ని ట్రంక్ ట్విస్ట్ అంటారు. నిదానంగా ముందుకు రండి. చేతులు స్ట్రైట్గా ఉండాలి ఎప్పుడు కూడా, భుజాలకు సమాంతరంగా ఉండాలి. ఇప్పుడు ఎడమ వైపు చేస్తాం. అందరు turn to your left side. ఎడమ వైపు తిరగండి, మళ్ళీ ముందుకు రండి, మళ్ళీ కుడి వైపుకి తిరగండి, చెయ్యి వెనక్కి అండ్ తల తిప్పి వెనక్కి, మళ్ళీ ముందుకి. ఇప్పుడు మళ్ళీ వెనుక వెనుకకు, మళ్ళీ ముందుకు. ఓకే, రిలాక్స్. చేతులు చక్కగా కింద పెట్టుకోండి. ఇప్పుడు మన మోకాళ్ళని కొంచెం ఎక్సర్సైజ్ లాగా చేసేలాగా నిదానంగా మీ రెండు చేతులను భుజాలకు సమాంతరంగా చాపి అరచేతులు నేలకు చూస్తూ ఉండాలి. ఇప్పుడు కుర్చీలో కూర్చున్న విధంగా పైన బాడీ వంచకుండా కేవలం మోకాళ్ళ మీద అందరూ ఎప్పుడైనా తొడపై ఉంచాలి. మీ యొక్క కుడి మడము మూల భాగానికి తాకే ప్రయత్నం చేయండి. అలవాటు ఉన్న వాళ్ళు పై వరకు పెట్టుకోండి, లేకపోతే మోకాళ్ళ వరకు పెట్టుకోండి. మీ రెండు చేతులను భుజాలకు సమాంతరంగా తెచ్చుకుంటూ చక్కగా అరచేతులు పై ట్విస్ట్ చేసి రెండు శిరస్సు పైన నమస్కార ముద్రలో స్ట్రైట్ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి. ఒక రెండు మూడు రోజులు చేస్తే అలవాటు అయిపోతుంది. మీరేం కంగారు పడద్దు ఇప్పుడు రాలేదని. మీ చూపు ముందుకు ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. నిదానంగా రెండు చేతులను రెండు చేతులు చక్కగా పక్క నుండి తీసుకొచ్చి చక్కగా చేతులు మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఉంటుంది లెఫ్ట్ సైడ్, అప్పుడు ఇది రెడీగా ఉండండి. ఓకే, ఇప్పుడు ఎడమ వైపు చేస్తాం. నమస్కార ముద్రలో ఉంచి స్థిరమైన ఆసనం ఇది. ఇది నాడీ మండల సమన్వయానికి ఎంతో ఉపయోగపడుతుంది ఆసనం. మనకు కాన్సన్ట్రేషన్, ఫోకస్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. నిదానంగా చేతులు దించేసుకోండి, చక్కగా సైడ్ నుండి పక్కకు పెట్టుకోండి, కాళ్ళు కిందకు దించండి. ముందుకు ఉండాలి, ఇలా కాదు ఇలా ఉండాలి. ఓకేనా? ఫస్ట్ కుడివైపు చేస్తున్నప్పుడు కుడి కాలుని కుడి పాదాన్ని జస్ట్ ఇట్లా రైట్ సైడ్ టర్న్ చేసుకుంటూ నిదానంగా శ్వాసను వదులుతూ కుడివైపు తిరిగి కుడివైపు వంగి కుడి చేతి చివరితో కుడి కాలు యొక్క చివరిని టచ్. ఎంత వస్తే అంతే చేయండి. ఫస్ట్ రోజే కుడివైపు, ఫస్ట్ స్టెప్ కుడివైపు ఎంత వస్తే అంతే చేయండి. ఎవరికైనా తీవ్రమైన నడుము నొప్పి, ఫ్లాంక్ పెయిన్ సైడ్ ఉన్న వాళ్ళు, సర్జరీస్ రీసెంట్గా అయిన వాళ్ళు చేయకండి. నిదానంగా చేతులు పైకి లేపు తెచ్చుకోండి, కుడి కాలు ముందుకి. ఇప్పుడు మళ్ళీ ఎడమ వైపు చేస్తాం, అలాగే ఉండండి. అందరూ కూడా ఎడమ వైపుకు వంగండి. మీ ఎక్స్హేల్, ఇన్హేల్,
ఫ్లాష్ రాట్లా, ఫ్లాష్ రాట్లా.
ఈ ఆసనం శరీరానికి దృఢత్వాన్ని, మనసుకు స్థిరత్వాన్ని కలిగించేటువంటి మంచి ఆసనం. భద్రాసనము లేక భద్రపణాసనం అంటారు. ఇది స్త్రీల యొక్క గర్భాశయం, పెల్విక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తూ మన యొక్క గర్భాశయాన్ని బలాన్ని ఇచ్చేటువంటి మంచి ఆసనం. మీరందరూ కూడా ఆడపిల్లలు ముఖ్యంగా రోజు చేయవలసిన మంచి ఆసనం ఇది. ఓకే, నిదానంగా చేతులు వదులుతూ కాళ్ళు చాపి అందరూ కూడా మళ్ళీ దండాసనంలో విశ్రాంతి. చేతులు చక్కగా పక్కన పెట్టుకొని తల వాల్చి విశ్రాంతి. ఇప్పుడు వజ్రంలాగా, వజ్రం ఎంత పదునైనదో, ఎంత శక్తివంతమైనదో అలాంటి శక్తి మన శరీరానికి ఇస్తుంది ఈ ఆసనం చేయడం వల్ల. అందరూ కూడా మీ కాళ్ళను మడుస్తూ, అంటే మీ కుడి కాలును మడుస్తూ మీ మడం పైన కూర్చుని తొడ భాగాన్ని ఆనించండి. ఎడమ కాలు కూడా అట్లాగే వెనుక రెండు బొటన వేలిని ఆనించే ప్రయత్నం చేయండి. చక్కగా మీ మోకాళ్ళపై కూర్చొని వెన్నెముక నిటారుగా ఉంచి అందరు కళ్ళు మూసుకోండి. మీ రెండు చేతులు మీ మోకాళ్ళపై ఉంచి, పెద్దవాళ్ళంటే చేయలేని వాళ్ళు మామూలు కూర్చోండి, పర్వాలేదు, ప్రయత్నించి ఇబ్బంది పడకండి. ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి. అందరు కళ్ళు మూసుకుని డీప్లీ ఇన్హేల్. ప్రతి ఆసనాన్ని మనం ఆస్వాదిస్తూ, మనం ఫీల్ అవుతూ, మన శరీర కదలికలను ఫీల్ అవుతూ, మనసు ఎక్కడో పరిగెత్తుతూ ఉంటుంది, దాన్ని తెచ్చి మన శరీరం పైనే లగ్నం చేయాలి. ఓకే, ఇప్పుడు మనం అర్ధ ఉష్ట్రాసనం చేస్తాం. ఉష్ట్రం అంటే క్యామెల్. అదే పొజిషన్లో ఉండండి, లేకండి. నిదానంగా మీ మోకాళ్ళ పైన శరీరం అప్పర్ బాడీని రేస్ చేయండి. భాగాన్ని వీలైనంత వెనుకకు వంచండి. ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి. టూ మచ్ స్ట్రెచ్ చేయకండి. పెద్దవాళ్ళు చూసుకోండి జాగ్రత్తగా, ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి. చేయలేకపోతే మీ స్థానంలో కూర్చుని ఉండండి. నిదానంగా తలను పైకి లేపుతూ, తల మెడ ఛాతీని పైకి రేస్ చేస్తూ చక్కగా చేతులు రిలీజ్ చేసి మళ్ళీ అందరూ మీ మీ స్థానాలలో చక్కగా వజ్రాసనంలో కూర్చోండి. మళ్ళీ మీరు మోకాళ్ళపైనే వజ్రాసనంలోకి వచ్చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇదే స్థితిలో వజ్రాసనంలో ఉండగానే రెండు మోకాళ్ళను వెడల్చేసి వెడల్చేసి చక్కగా రెండు అరచేతులను రెండు కాళ్ళ మధ్యలో నేలకు ఆనించి, దీన్ని శశాంకాసనం అంటారు. అంటే ఒక చంద్రుని యొక్క వంకర ఎలా ఉంటుందో అలా ఉంటుంది కాబట్టి దీనికి చక్కగా ముందుకు రెండు చేతులను ముందుకు సాగిస్తూ చక్కగా ముందుకు సాగిస్తూ మీ శరీరాన్ని ముందుకు ముందుకు మీ గడ్డాన్ని నేల ఆనించి ముందుకు చూసే ప్రయత్నం చేయాలి. పిల్లలందరూ, యంగ్స్టర్స్ అందరూ చక్కగా స్ట్రెచ్ చేస్తూ చేయాలి. ఈ ఆసనం వల్ల మన యొక్క స్పైన్, బ్యాక్ మజిల్స్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా స్ట్రెచ్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే, దీన్ని శశాంకాసనము అంటాము. మూన్ పోస్చర్. నిదానంగా చేతుల దగ్గరికి తెచ్చుకుంటూ మళ్ళీ వజ్రాసనంలోకి వచ్చేసేయండి. విశ్రాంతి. ఇప్పుడు మనం ఉత్తాన మండూకాసనం. మండూకం అంటే కప్ప. చూసాను, ప్రకృతిలోనూ ప్రతి జంతువు నుండి మనం నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. అలాగా అందరూ కూడా కాళ్ళను, మోకాళ్ళను కొంచెం వెడంగా, వీలైనంత వెడంగా చేసి చక్కగా రెండు చేతులను స్ట్రైట్గా పైకి చాపి అరచేతులు ముందుకు ఉండేలాగా. ఇప్పుడు ఏం చేస్తారంటే కుడి చేతిని తల వెనుకగా తీసుకువెళ్ళి ఎడమ భుజాన్ని తాకాలి. ఎడమ చేతిని వెనుకగా తీసుకెళ్ళి కుడి భుజాన్ని తాకి మీ చూపు ఆకాశం వైపు ఉండాలన్నమాట. ఉత్తానం అంటే పైకి లేచినటువంటి కప్పలాగా శరీరం ఉంటుంది కాబట్టి దీనివల్ల మీ ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. మీ యొక్క భుజం అద్భుతమైన ఆసనం ఇది. నిదానంగా తలను ముందుకు తిప్పండి. ఎడమ చేయి ఎడమ వైపు తెచ్చుకోండి, కుడి చేయి కుడి పక్కకు తెచ్చుకోండి, కాళ్ళు చాపి కూర్చోండి. ఇప్పుడు మనం ఎడమ వైపు చేస్తాం, కుడి వైపు అయిపోయింది కదా, ఎడమ వైపు చేస్తాం. ఇప్పుడు ఎడమ సో దీన్ని వక్రాసనం అంటాము. ఓకే, నిదానంగా తలను ముందుకు తిప్పండి, కుడి చేయి కుడి పక్కకు, ఎడమ చేయి ఎడమ పక్కకు, పైకి లేపండి. ఎవరికైతే సి సర్వైకల్ స్పాండిలోసిస్, మెడ నొప్పి ఉన్న వాళ్ళు, డిస్క్ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ఆసనం చేసినట్లయితే ఎక్సలెంట్గా మెడ నొప్పి మరియు నడుము నొప్పి తగ్గుతుంది. నిదానంగా తల మెడ చాపి నేల కానించండి. మళ్ళీ మకరాసనంలో విశ్రాంతి. మకరాసనంలో అరచేతులు ఒకదానిపైన ఒకటి చక్కగా కాళ్ళు దగ్గర తెచ్చుకో, సారీ వెడల్గా పెట్టుకొని relax. Deeply inhale, exhale. Okay, ఇప్పుడు మనం శలభాసనం చేస్తాము. శలభాసనం అంటే కూర్చు, అదే పొజిషన్లో ఉండండి. ఇప్పుడు చక్కగా మీ చేతులను ఒకదాని కింద ఒక తొడ కింద ఉంచుకుంటూ మీ చేతులు తొడ కింద ఆనిస్తూ పడుకుని ఉండాలి. ఇప్పుడు మనకి బోర్లా పడుకుని చేసే ఆసనాలు అనమాట మనం చేస్తాము. చక్కగా రెండు కాళ్ళు ఒకదాన్ని ఆనించండి, మోకాళ్ళు వంచకుండా చక్కగా రెండు కాళ్ళు ఒకదానికి ఒకటి ఆనించి కాళ్ళను పైకి లేపండి. బాగా కష్టంగా ఉంది. ఇది చాలా ఎక్సలెంట్ ఆసనం. ఎవరికైతే మోకాళ్ళు వంచకుండా స్ట్రెచ్ కాళ్ళని కొంచెం పైకి లేవాలి. ఈ ఆసనం వల్ల సయాటికా ఎక్కడైతే ఉందో, స్లిప్ డిస్క్ అట్లాంటి నడుముకు సంబంధించినవి తగ్గిపోతాయి. అక్కడ దాన్ని కాళ్ళు దించండి, కాళ్ళు దించండి. ఓకే, విశ్రాంతి. సరే, ఓకే. యాక్చువల్లీ మీరు మనం నెక్స్ట్ ధ్యానం చేస్తూ కొన్ని ప్రాణాయామం చేసి క్లోజ్ చేద్దాం. విడివిడిగా చేసే ఆసనాలు కూడా ఉన్నాయి. మీకు డ్యూటీస్కి అంతరాయం కలుగుతుంది కాబట్టి మనం దాన్ని కొంచెం మధ్యలో స్కిప్ చేద్దాము. కానీ మీరందరూ నెట్లో ఈ ప్రోటోకాల్ అవైలబుల్గా ఉంటుంది, అందరూ ప్రాక్టీస్ చేయండి. అందరూ కూడా మీ వైపు లెఫ్ట్ రైట్ వదిలాం కదా, మళ్ళీ అగైన్ కుడి వైపుతో పీల్చి బంధించి గాలిని ఎడమ వైపు వదలాలి. Okay, all of you inhale with your left nostril. ఎడమ వైపుగా దీర్ఘంగా శ్వాస తీసుకోండి. కొన్ని క్షణాలు బంధించి అందరూ కళ్ళు మూసుకొని ఆ శ్వాసను గమనిస్తూ చేయాలి. కుడి వైపుగా గాలిని వదలండి. మళ్ళీ కుడివైపుగా శ్వాసను తీసుకోండి దీర్ఘంగా. ఎడమ వైపుగా వదలండి. ఎడమ వైపుగా శ్వాసను తీసుకోండి దీర్ఘంగా, మీ ఛాతీ అంతా నింపేసుకోండి. కుడివైపుగా సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు ధ్యానం చేసి మీరు అందరూ కూడా వీలైనంత నిటారుగా ఉండాలి. చక్కగా ధ్యాన ముద్ర లేదా చిన్ముద్రలో ఉండాలి. మీ యొక్క దృష్టి, మీ చూపు భ్రూమధ్య భాగంలో, నుదుటి మధ్యలో, రెండు నొసల మధ్యలో అలా ఫోకస్ చేస్తున్నట్టుగా చూస్తూ
కళ్ళు మూసుకొని ప్రశాంతంగా శ్వాసని నెమ్మదిగా పీల్చుకుంటూ నెమ్మదిగా వదులుతూ ఉండండి. మెడిటేషన్ అంటే ఏం పెద్ద ఇదేం లేదు, మీరు ఎక్కడుంటే అక్కడ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అమ్మ గుడి దగ్గరలో ఉన్నాం కాబట్టి మీరు కళ్ళు మూసుకొని అమ్మ విగ్రహాన్ని తలుచుకుంటూ కూడా మెడిటేషన్ చేయొచ్చు. కేవలం ఆవిడ ప్రతిరూపాన్ని తలుచుకుంటూ మీ ఫోకస్ అంతా ఆవిడ మీదే పెట్టి నెమ్మదిగా మొదటిగా అమ్మ ఒక ముఖము, పసుపుతో కూడిన అమ్మ ముఖము, పెద్ద బొట్టు, నగలు, ఆవిడ కట్టుకున్న ఎర్ర చీర, చేతిలో త్రిశూలం, మెడలో పూలమాలలు, ఇలా ఒక్కొక్కటి గమనిస్తూ నెమ్మదిగా శ్వాసని పీల్చుకుంటూ వదులుతూ ఉండండి. పీల్చుకునే
ఓకే, విశ్రాంతి. అందరూ కళ్ళు మూసుకుని ఉండండి. చక్కగా మీ రెండు చేతులు జోడించి హృదయ స్థానంలో నేను శాంతి మంత్రం చెప్తాను, అందరి మనసులో పలకండి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.